మిత్రులందరికీ నమస్కారం. మన యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేయడానికి మెయిన్ రీజన్ జనాలకు ఉపయోగపడాలి, యువకులకు ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడంగా అన్ని రకాల వీడియోస్ మన ఛానల్లో ఉంటాయి. ఇప్పుడు మనం ఈరోజు చర్చించుకోబోయేటువంటి అంశం యువకులకు అతి తొందరలో ఉద్యోగం రావడానికి మరియు యూనిఫామ్ అంటే తహతహలాడేటువంటి విద్యార్థులకు మరి మంచి అవకాశం ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలు కావచ్చు, police forces, CRPF, ITBP, BSF, navy, army, air force ఇలాంటి అనేక రకాలైనటువంటి మన పోలీస్ ఫోర్సెస్ ఉన్నాయి. వీటిలో మరి ప్రావీణ్యం పొందాలి, ఉద్యోగాన్ని పొందాలి అని అంటే మరి ఎలాంటి అర్హతలు ఉండాలి, ఎప్పటి నుంచి మనం స్టార్ట్ చేస్తే ఉద్యోగాన్ని అతి తొందరగా కొట్టచ్చు అనే అంశాలపైన ఈరోజు మనం మాట్లాడుకుందాం. నా వీడియో చూసిన దాంట్లో ఒక ఇద్దరు కూడా ఈ ఉద్యోగాల్లో చేరి మరి మేము సెటిల్ అయ్యామని కామెంట్ రూపంలో నాకు తెలియజేస్తారని ఆశిస్తున్నాను. ఒక 2 సంవత్సరాల తర్వాత అయినా పర్లేదు. సో ఏంటంటే దీంట్లో ముఖ్యంగా యువకులు ఎవరికైతే యూనిఫామ్ వేయాలని ఫ్యాషన్ ఉందో వాళ్ళలో మరి ఏజ్ ఎంత ఉండాలి, వారి యొక్క వయసు ఎంత ఉండాలి, హైట్ ఎంత ఉండాలి, చెస్ట్ ఎంత ఉండాలి, మరి స్టడీ అంత హార్డ్గా ఉంటుందా, ఎగ్జామ్ ఏ విధంగా ఉంటుంది, మరి ఎలాంటి సర్టిఫికేట్స్ అవసరము, దానికోసం ఎన్ని నెలలు కష్టపడితే మరి మనం ఈవెంట్స్లో పాస్ కాగలుగుతాం, ఇలాంటి విషయాలపైన చర్చించుకుందాం. ముందుగా నేను చెప్పేది ఏంటంటే కామన్గా ఒక వ్యక్తి ఫోర్సెస్లో పోవాలి. నేను ఈవెన్ ఒక్కటి తీసుకొని చెప్పట్లేదు, ప్రతి ఒక్కటి ఇంక్లూడ్ చేస్తున్నాను. ఒక్క మనిషి 168 సెంటీమీటర్స్ కనుక హైట్ ఉంటే ప్రతి ఫోర్స్లోకి వెళ్ళడానికి ఎలిజిబుల్ ఉంటాడు. ఆర్పిఎఫ్కు వెళ్ళొచ్చు, మీరు రైల్వే పోలీస్ ఫోర్స్కి వెళ్ళొచ్చు, ఎస్ఎస్బికి వెళ్ళొచ్చు, తర్వాత మనది ఏంటిది బిఎస్ఎఫ్కి వెళ్ళొచ్చు, బిఎస్ఎఫ్ తర్వాత సిఆర్పిఎఫ్కి వెళ్ళొచ్చు, ఐటీబీపీకి వెళ్ళొచ్చు, తర్వాత వచ్చేసి ఆర్మీకి వెళ్ళొచ్చు, నేవీకి వెళ్ళొచ్చు, ఎయిర్ ఫోర్స్కి వెళ్ళొచ్చు. సో మనకు ఢిల్లీ పోలీస్కి వెళ్ళొచ్చు. ఇలాంటి ఎన్నో రకాలైనటువంటి ఫోర్సెస్ ఉన్నాయి. వీటన్నిటి కూడా కావాల్సింది 168 సెంటీమీటర్స్ హైట్ కనుక ఉంటే మీరు అన్నిటికీ ఎలిజిబుల్. ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసి ఉంటుంటే ప్రతి ఒక్కదానికి eligible. Only army, navy, air force ఇలాంటి దాంట్లో కూడా కొన్ని పోస్టులు ఉంటాయి, ట్రేడ్స్ మెన్ అని చెప్పేసి. వాటికి 10th basic ఉంటే సరిపోతుంది. మన 10th చదివి ఉంటే, 10th certificate ఉండి హైట్ 168 సెంటీమీటర్స్ ఉండుంటే ఆ మనిషి సరిపోతుంది, అతను ఉద్యోగానికి వెళ్ళచ్చు. సో ఎలాంటి డౌట్స్ ఉన్నప్పటికీ, మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరే కనుక మొదటిసారి మన వీడియోని చూస్తుంటే ఒక్కసారి ఆగి మన ఛానల్కు లైక్ క్లిక్ చేయండి, ఎందుకంటే ఇలాంటి విషయాలు చాలామందికి చేరుకుంటాయి. సో మీరు ఫస్ట్ లైక్ చేయండి, తర్వాత మనం ఇంకా ముందుకెళ్దాం. ఓకే, మర్చిపోకండి, తప్పకుండా లైక్ చేయండి. కామెంట్ ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి ప్లీజ్. కామెంట్ చేస్తేనే మనకు ఇంకా వీడియో చాలామందికి వెళ్తుంది. ప్లస్ ఆ కామెంట్ని చూసి నేను ఇంకా ఎలాంటి విషయాలపైన మాట్లాడాలి అనేది నేను నిశ్చయించుకుంటాను.
చిన్న వయసులో 12 మనం ఇంటర్మీడియట్ చదివేటటువంటి వ్యక్తులు దీనికి కరెక్ట్ ఎలిజిబుల్ అండి. ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిపోతుంది, కంప్లీట్ అయింది, ఏం చేయాలి అని అంటే టక్కున మీరు ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ ఉన్నప్పుడు లేదా ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ ఉన్నప్పుడు మీరు ఈవెంట్స్ ప్రారంభించండి, పరుగును ప్రారంభించండి. దేనికి ఎలాంటి, ఒకదానికి హై జంప్ ఉంటుంది, ఒకదానికి లాంగ్ జంప్ ఉంటుంది, ఒకదానికి షార్ట్ పుట్ ఉంటుంది, ఒకదానికి రన్నింగ్ ఉంటుంది, 100 మీటర్స్ రన్నింగ్ ఉంటుంది. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ స్ట్రాటజీస్ ఉంటాయి ప్రతి దాంట్లో. మరి మీరు కామెంట్ రూపంలో తెలియజేస్తే నేను దేనికి సంబంధించింది చెప్పమంటే దానికి నేను చెప్తాను. ఆర్మీకి అయితే 1600 మీటర్స్ రన్నింగ్ ఉంటుంది. అది 540 మినిట్స్ లోపల కొడితే 100 మినిమం పాస్ అయిపోతాం. దానికి 6 మినిట్స్ ఉంటుంది, బట్ వాళ్ళు ఇచ్చేది 5:30 మినిట్స్ లాస్ట్, 5 మినిట్స్ 30 సెకండ్స్ వరకు ఇస్తారు రన్నింగ్కి. సో ఇట్లాంటి ఫిజికల్ యాక్టివిటీస్ ఉంటాయి. సో దేనికైనా కూడా ఫ్రెండ్స్ ఒక్కటే చెప్తున్నా, మీకు 18 సంవత్సరాలు నిండి ఉంటే సరిపోతుంది. ఈ ఆర్మీ నేవీ ఎయిర్ ఫోర్స్ అయితే 17 సంవత్సరాలు 6 నెలలు ఉంటేనే సరిపోతుంది. ఇంకా అతి తొందరగా ఉద్యోగం రావాలనుకుంటే ఇది చాయిస్ మనకు. సో ఇంకా స్టడీ చేయాలనుకున్న చేయొచ్చు, లేదు నాకు తొందరగా ఉద్యోగం రావాలి, అందరి ఆర్థిక పరిస్థితులు బాగుంటాయి కదా, మరి ఉద్యోగంలో తొందరగా చేరాలనుకున్న వాళ్ళు తప్పకుండా ఇలాంటి పాటించి మరి మనం అతి తొందరగా ఉద్యోగాన్ని సాధించవచ్చు. సో ఇదండి వీడియో. మరి మీకు ఈవెంట్స్ గురించి కానీ, ఎగ్జామ్ గురించి కానీ, మరి ఇతర అటువంటి క్వశ్చన్స్ ఉన్నా కూడా ఫోర్సెస్లో జాయిన్ కావాలనే ఆశతో ఉన్న వారందరికీ తప్పకుండా నేను మన కామెంట్ రూపంలో తెలియజేస్తే నేను వాళ్ళ యొక్క డౌట్స్కి నాకు తెలిసినంత వరకు సమాధానాలు నేను తెలియజేస్తాను. మీరు మూడో వ్యక్తిని నమ్మకండి ఫ్రెండ్స్. ఒక్కటి మాత్రం నిజం, ఫోర్సెస్లోకి వెళ్ళాలి, ఫోర్సెస్ అంటే యూనిఫామ్ సర్వీసెస్లోకి వెళ్ళాలి, ఉద్యోగాన్ని కొట్టాలంటే ఈ రోజులలో దళారులు ఉంటారు మధ్యలో. దళారులు అంటే మీకు నేను ఉద్యోగాన్ని ఇప్పిస్తాం రండి, 2 లక్షలు 3 లక్షలు మాకు కట్టండి, మీ ఎగ్జామ్ మేము పాస్ చేయిస్తాం, మీ మెడికల్ మేము పాస్ చేయిస్తాం అనేటి వాళ్ళను చెప్పు తీసుకొని కొట్టండి ఫస్ట్, అంతే. రియల్గా నేను మళ్ళీ ఒకసారి ఆలోచించుకొని చెప్తున్నా, చెప్పు తీసుకొని కొట్టండి, ఎవ్వడు ఏం చేయడు. నీకు టాలెంట్ ఉంటేనే నువ్వు కొడతావు, నీకు టాలెంట్ రావడానికి ప్రయత్నించు. నీకు ఒకవేళ రన్నింగ్లో కొంత తక్కువ ఉంది అంటే రన్నింగ్ను మెరుగుపరుచుకో, 1 లేదా 2 నెలలు కష్టపడు, 3 నెలలు కష్టపడు, రన్నింగ్ మెరుగైపోద్ది. మెడికల్ కూడా అంతే, ఎగ్జామ్ కూడా అంతే. ఎగ్జామ్ కూడా నువ్వు కొంచెం తక్కువ ఉంటే దానికి ప్రయత్నించు, తప్పకుండా అయిపోతావు. నువ్వు నీ యొక్క టాలెంట్ తోటి అయిన దాన్నే వాళ్ళు మేము చేయిస్తాం, మేము చేయిస్తున్నాము, మేము ప్రయత్నిస్తున్నాము, మేము ప్రయత్నంలోనే ఉన్నాము, మీకు వస్తుందని మీ రిజల్ట్ వచ్చినాక మీకంటే ముందు చూసి వచ్చింది బాబు ఇప్పిస్తున్నామని చెప్పి చెప్తారు వాళ్ళు. అలాంటి వాళ్ళ మాటలు నమ్మద్దు. ఇది అనుభవంతో చెప్తున్నా, మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తున్నా, please don't pay any money for your job. మీ యొక్క ఉద్యోగం కోసం మీరు డబ్బుని ఇతరులకు ఇవ్వకండి, ప్లీజ్ నమ్మకండి. ఎందుకు అని అంటే అతను ఎవడో ఇప్పించాడని చెప్పేసి మీరు కష్టపడి అంత డబ్బు ఆ చేతిలో పెడితే మీరు 1 ఇయర్ కష్టపడే డబ్బులు లేదా 5 మంత్స్ 6 మంత్స్ కష్టపడే డబ్బులు వాడికి ఇవ్వాల్సి వస్తుంది. ఆ 5-6 మంత్స్లో మీ ఇంట్లో ఎవరికైనా మంచి గోల్డ్ అయినా చేయించండి, లేదంటే నువ్వు ఒక ఇష్టమైన బైక్ తీసుకో, లేదంటే ఇంటికి సంబంధించిన ఏదైనా పని చేయించుకో, లేదా నీకు ఇంకా డబ్బుని ఎక్కడ ఇన్వెస్ట్ చేయి, ఇది బాగుంటుంది. ఎవ్వనికో ఇయ్యకు, నీకు జాబ్ వచ్చింది కదా, నేను జాబ్ వచ్చిన తర్వాత వేరుకుంటా అని చెప్పేసి ఎవ్వనికో డబ్బులు ఇవ్వకుండా మీరు కష్టపడి కొట్టుకోవచ్చండి. మరి దానికి సంబంధించిన టిప్స్ తెలుసుకొని కొట్టడం చాలా ఈజీ. కానీ వేరే వాళ్ళు ఉద్యోగం ఇప్పిస్తారనే భ్రమ నుంచి ఇక్కడనైనా కోలుకోండి. మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, వేరే వాళ్ళు ఉద్యోగం అతనికి ఇప్పించాడు, నేను నాకు తెలిసిన మా బ్రదర్కి ఇప్పించాడు అని అనుకుంటా మీరు చూశామనుకుంటారు కదా, అతనికి ఇప్పించలేదు. అతనికి ఇప్పటికి కూడా అర్థం కాకపోవచ్చు నేనే సొంతంగా కొట్టాను ఉద్యోగం అని. అతనికి ఉద్యోగం వచ్చిన తర్వాతనే వాళ్ళు ముందుగా తెలుసుకొని అక్కడ క్లర్క్ ఉంటాడు కదా, ఆ క్లర్కుల్ని తెలుసుకుంటారు రిజల్ట్ వచ్చే ముందు మరి ఎవరెవరికి వచ్చింది చెప్పని. అందులో నీ పేరు ఉందంటే వీళ్ళు ఫోన్ చేస్తారు, బాబు నీకు 2 మార్కులు తక్కువ పడుతున్నాయి, నువ్వు 1 లక్ష రూపాయలు ఇంకొక లక్ష రూపాయలు ఎక్కిస్తే నీకు జాబ్ వస్తుందంటే అప్పుడు నువ్వేమంటావు, జాబ్ వస్తుంది కదా ఇస్తా అని చెప్పేసి సరే అంటావు. వాడు రిజల్ట్ రిలీజ్ కాగానే ముందు మీకు చెప్పేస్తాడు, మీరు ఖుషి అయిపోతారు, సార్ నాకు జాబ్ ఉద్యోగం ఇప్పించాడని. సో మీరు అట్లాంటి ట్రిక్స్లకు నమ్మకండి, మీ సొంతంగా కష్టపడండి. ఎవ్వరు కూడా డబ్బులు ఇస్తే ఉద్యోగాలు ఇచ్చే రోజులు లేవు ఇప్పుడు. మరి ఎక్కడన్నా ఉన్నీస్ బీస్ నడిస్తే నడవచ్చు వేరే వేరే స్టేట్లలో, కానీ మన స్టేట్లో అయితే నడవదు. తెలంగాణలో నాకు తెలిసి 100% తెలియదు, నడవదు. సో మీరు కష్టపడండి, దానికి సంబంధించిన టిప్స్ ఏవైనా ఉంటే అడగండి. తప్పకుండా మా తరపు నుంచి మా సైన్యంలో చేస్తున్న వారు కావచ్చు, పోలీస్ ఫోర్సెస్లో ఉన్నటువంటి ఫ్రెండ్స్ కావచ్చు, వాళ్ళ తరపున కూడా మనము సజెషన్స్ ఇంకా తీసుకొని కొత్తగా లేటెస్ట్ కొట్టిన వాళ్ళని కూడా అడిగి తెలుసుకొని మీకు సహాయపడడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎవరైనా సరే యువకులు నిరుపేద కుటుంబంలో ఉండి నేను ఎలాగన్నా సరే అన్నయ్య నేను ఉద్యోగాన్ని కొట్టాలనుకుంటున్నా, మీలాంటి వాళ్ళ సపోర్ట్ కావాలి అంటే డెఫినెట్లీ బ్రదర్ మేము మీకు సపోర్ట్ ఇస్తాం. కానీ మాకు కావాల్సింది గట్స్ ఉన్నవాళ్ళు, తప్పకుండా కొడతాం. డబ్బు అనేది కారణం కాదు, మనకు ధ్యేయం అనేది ముఖ్యం. ఆ ధ్యేయం గట్టిగా ఉన్నప్పుడు నీకు ఎడ్యుకేషన్ తక్కువ ఉన్నా, రన్నింగ్ తక్కువ ఉన్నా, ఏది తక్కువ ఉన్నా ప్రతి ఒక్కటి కూడా కల్పించుకోవచ్చు మనము. ఒక హైట్ ఒకటి మనం ఏం చేయలేము, ఎందుకంటే మనకు దేవుడు ఇచ్చింది కాబట్టి హైట్ని మనం పెంచలేము. కానీ మిగిలిన ప్రతి ఒక్కటి మనం ఇంప్రూవ్మెంట్ చేసుకోవచ్చు. ఈ విషయాన్ని మీరు గమనించి మరి మన ఛానల్ను మొదటిసారి చూస్తున్నటువంటి యువకులు కావచ్చు, మరి తల్లిదండ్రులు ఎవరైనా ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళు కావచ్చు, మీ రిలేటివ్స్లో ఎవరైనా ట్రై చేస్తున్న వారి కోసం కావచ్చు, ఈ వీడియోని చేరవేయండి. ఈ వీడియోని చేరవేసి వాళ్లకు మంచి విషయాలు తెలియజేయడానికి మీరు కూడా ఒక మంచి పని చేయండి. ఒకరోజు మనం మేల్కొని ఉన్నామంటే ఒకరికి ఒక మంచి పని చేశాము అనేటువంటిది మీరు పడుకునే ముందు మనస్ఫూర్తిగా ఆలోచించి పడుకునే విధంగా చేయండి. ఒక మంచి పని చేయండి. ఈ వీడియోను షేర్ చేయండి. మీ నిరుపేద మీకు తెలిసిన వాళ్ళు యువకులు ఎంతోమంది ఉంటుంటారు. పాపం నిరుపేద కుటుంబంలో ఉండి 10వ తరగతి కంప్లీట్ చేసుకొని 12వ తరగతి చదువుకున్న వాళ్ళు ఎంతోమంది ఉంటుంటారు. వాళ్ళకు ఈ వీడియోని షేర్ చేయండి, చూడమని చెప్పండి, మన కాంటాక్ట్ కమ్మని చెప్పండి. వాళ్ళకు మనము దగ్గరుండి కోచింగ్ ఇవ్వకుండా వాళ్ళకు కావాల్సిన మెలకువలన్నీ నేర్పించి మరి వాళ్ళను ఒక పోలీసుగానో లేదా ఒక సోల్జర్స్ లాగానో తయారు చేసి మరి ఇంకా సమాజానికి పనికొచ్చే ఒక వ్యక్తి లాగానో మనం మోటివేషన్ ద్వారా తయారు చేద్దాం. మంచి సమాజాన్ని నిర్మిద్దాం. యువతులకు మరి మంచి అవకాశాలను అందించే కొన్ని సదవకాశాలను కల్పిద్దాం. మరి మనం పెద్దలమైనప్పటికీ ఇప్పుడు పెద్దవాళ్ళు ఎవరైతే చూస్తున్నారో మీరందరూ కూడా మీ యువకులు గాలి తిరుగుతులు తిరిగి ఖరాబ్ అయ్యే వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి. వాళ్ళను తప్పకుండా మంచి దారిలో పెడదాం. మరి సమాజాన్ని మంచిగా నిర్మిద్దాం. ఇది అందరి మన ధ్యేయం, మన యొక్క బాధ్యత. మీరందరూ కూడా అర్థం చేసుకుంటున్నారని భావిస్తున్నాను. మరొకసారి మన వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. మీరందరూ కామెంట్ రూపంలో కామెంట్లు ఇవ్వండి, అలాగే లైక్లు కూడా ఇవ్వండి. ప్రతి ఒక్కరు కూడా వీడియో చూసిన వాళ్ళు కామెంటో లేదా లైకో ఏదో ఒక్కటి ఇచ్చి మన వీడియోకు సపోర్ట్ ఇస్తారని మనస్ఫూర్తిగా భావిస్తున్నాను. అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు అందరికీ. Bye bye.